కూడా కాస్తున్నారు. కానీ షెపర్డ్ అంటే కురుమా, ఇది అందరికీ వర్తిస్తుంది. షెపర్డ్ ఇండియా ఇంటర్నేషనల్, ప్రపంచంలో ఏ దేశంలో కూడా కురుమాయన లేని దేశాలు లేవు. ఇప్పటికొక 2 కంట్రీలు పోయి వచ్చినాం, మీటింగులు పెట్టి వచ్చినాం. ఈ విధంగా ఈ దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో నేను అన్ని రాష్ట్రాలు తిరిగినా, ఎందుకంటే
చంద్రం గారిని, ఒగ్గు ధర్మయ్య గారిని.
అనే మాట చెప్పినప్పుడు గిరాకీ తీసుకునే పరిస్థితి లేదు, కొంటాము.
ఆనాటి ఉద్యమాల పురిటిగడ్డ ఇక్కడే కడవెండి గ్రామమైనటువంటి చిన్న గ్రామంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి విగ్రహావిష్కరణతో పాటు భావి తరాలకు ఆయన స్ఫూర్తి, ఆయన పోరాట పటిమను ఇంకా పునికి పుచ్చుకొని రాబోయే తరాలకు దొడ్డి కొమరయ్య చరిత్ర తెలవాలనే ఉద్దేశంతో ఇవాళ గ్రామ గ్రామాన కుర్మ యువత, దొడ్డి కొమరయ్య అంటే ఒక కుర్మ జాతికే కాదు, ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడినటువంటి దొడ్డి కొమరయ్య. ఆ రోజు రాణి వెంకట జానకమ్మ గడి మీద దుడ్డు కర్రలతోటి ఉద్యమం చేసే ముందు దొడ్డి కొమరయ్య గారి అన్న అయినటువంటి దొడ్డి చంద్రం గారి మల్లయ్య గారికి తోడుగా ముందుండి ఆ గడి మీద దాడి చేసే క్రమంలో ఆ తూటకు బలైనటువంటి వీర యోధుడు దొడ్డి కొమరయ్య. మరి ఆయన చరిత్ర తెలిసినప్పుడే రాబోయే తరాలు కానీ మన భవిష్యత్ తరాలకు కూడా ఆనాడు ఏ తెలివి ఏ చదువులు లేనాడే ఒక కురుమ బిడ్డ జాతి కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం బానిస సంఖ్యలు పోవాలే, దొరల పెత్తనాన్ని తొలగించాలని పోరాటం చేసిండు. కాబట్టి మరి ఈరోజు మనం ఇంత విద్యావేత్తలమైనా ఇంకా ఎంత అప్గ్రేడ్ అయ్యి కంప్యూటర్ యుగం వచ్చినా మరి ఎందుకు ఇంకా వాళ్ళ ఆశయాలు సాధించలేకపోతున్నాం, ఎందుకు మనం ఆ భావి తరాలకు ఇంకా కూడా అందించలేకపోతున్నాం అంటే విద్యలో వెనుకబడడం కారణం. ఏదో అగ్రవర్ణాలను మనం దూషించడం కాదు, వాళ్ళు రాజకీయంగా ఎదిగిరు, వాళ్ళు ఐఏఎస్ అయ్యారు, వాళ్ళు ఐపీఎస్ అయ్యారు అంటే వాళ్ళు ఎవరిగారో నిందించడం కాదు. దీనికి ఒకటే కారణం, మనం చదువులో వెనుకబడడంతో మనం ఉద్యోగ ఉపాధి రాజకీయాల్లో వెనుకబడ్డాం.